వీక్షకులకు నమస్కారం. SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ఆదరిస్తున్నందుకు thanks. ఈరోజు కథ వెనుక కథ పలుకే బంగారమైన. ఇవన్నీ ఊహాపాత్రలతో నేను ఒక అనుమానం భర్తగా, అతను పిచ్చి డాక్టర్ సుధీర్ అని ఆయన ఒక పిచ్చి డాక్టర్ని సృష్టించి అతనికి అనుమానం జబ్బు ఉన్నట్టుగా ఈ రచనలు రఘురామ్ అనే రచయితను సృష్టించి ఆ రచనలు చదివి అతను మారినట్టుగా ఈ అనుమానం జబ్బు అనేది ఇంత ఇక్కడ ఒక కొన్ని పాయింట్లను వాస్తవాలను కూడా తీసుకొని దీంట్లో చెప్పించడం జరిగింది. ఇక రచయిత రఘురామ్ రచన చదివి అతను మారినట్టుగా భార్యని చివరికి భార్య రచయిత రఘురామ్ రచనలు చదవడం, భార్య ఈ చివరికి ఊళ్ళో వాళ్ళు అనుమానిస్తారు రచయితకిను సుధీర్ భార్య పంచిపెట్టి వాళ్ళు అనుమానించడం, ఇదంతా కథ ఊహాకల్పితంగా పలుకే బంగారం అయిన ఈ కథ పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడండి. పలుకే బంగారం ఆయన రామదాసు గారి కీర్తన. పలుకే బంగారమాయన దండపాణి, పలుకే బంగారమాయన, పలుకే బంగారమాయ, పిలచిన పలుకవేమి, కళ్ళలో నీ నామస్మరణ మరువ చక్కని తండ్రి, పలుకే బంగారమాయన దండపాణి, పలుకే బంగారమాయన. ఆ టైటిల్ తీసుకొని అది ఆయన కీర్తనలోని ఆ డైలాగ్ పల్లవినే ఈ కథకు శీర్షికగా పలుకే బంగారం అని పెట్టడం జరిగింది. చివరిగా గుళ్ళు కూడా రామదాసు గారి కీర్తన వినిపించడంతో ఈ కథ ముగుస్తుంది. ఈయన రఘురామ్ గారి రచనతో నవలతో ఆయన సుధీర్ అనే ఒక మెంటల్ డాక్టర్, పిచ్చి డాక్టర్, అతను అనుమానం జబ్బు, అతను ఒక పిచ్చి డాక్టర్, అతనికి అనుమానం జబ్బు భార్యపై. ఈ రఘురామ్ రచనతో అతను మారుతాడు. భార్య భర్తలు ఇద్దరు రఘురాము రచనలు చదవడం, ఆరంభించడం, ఆయన కొనడం ఇష్టంగా. చివరికి రఘురాము సుధీర్ అనే ఈ మెంటల్ డాక్టర్ భార్య ఎక్కువ కాలం బతకదని తెలిసి చివరి కోరిక రఘురామ్ గారిని కలవడం, రఘురామ్ గారు ఈయన కలిసి ఎలా ప్రయాణించడం చూసి ఊళ్ళో వాళ్ళు అనుమానించడం, సుధీర్ ఇది నెగిటివ్ షేడ్ ఉన్న ఫస్ట్, తర్వాత మళ్ళీ అతను పాజిటివ్గా మారినట్టుగా ఈ కథను చిత్రించడం జరిగింది. రచనలు మార్పు తెస్తాయని చెప్పడం, స్త్రీలను గౌరవించాలని చెప్పడం దీంట్లో జరిగింది. ఇతర నారీస్తు పూజ్యంతే అదే ఇతర రమంతి దేవత అన్నారు. ఎక్కడ స్త్రీలు పూజ ఆరాధించబడతారో అక్కడ దేవతలు తాండవిస్తారని. మీరు కథ పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, దయచేసి వీక్షించగలరు. ధన్యవాదాలు.